జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల సందర్శనలో 11వ దివ్యదేశమైన సిరుపురియూర్ అమల్ మాకడల్ పెరుమాళ్ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 11వ దివ్యదేశమైన సిరుపులియార్ దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో తిరువారూర్ జిల్లాలో కొల్లుమాంగడి ప్రాంతానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు అరుళ్ మాడకల్ పెరుమాళ్ నామంతో శయన భంగిమలో దర్శనమిస్తాడు. లక్ష్మీ అమ్మవారు తిరుమామకల్ నాచియార్గా దర్శనమిస్తుంది. ఉత్సవమూర్తిని కృపాసముద్ర పెరుమాళుగా కొలుస్తారు. ఇక్కడ అనంత తీర్థము మరియు మానస తీర్థము అనే 2 పుష్కరణలు కలవు. తిరుమంగళ ఆళ్వార్లు ఈ ఆలయంలో మంగళాశాసనాలు జరిపారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయంలో గర్భాలయంలో మూల విరాట్టు మహాబలిపురం దివ్యదేశంలో వలె నేల మీద శయనించి ఉంటారు. శ్రీరంగ క్షేత్రం వలె దక్షిణ ముఖంగా శయనించి ఉంటారు. అందుచేత ఈ ఆలయంను దర్శిస్తే శ్రీరంగ క్షేత్రంను, మహాబలిపుర శయన పెరుమాళ్ క్షేత్రంను దర్శించిన ఫలితం కలుగుతుందని కూడా ప్రతీతి. అంతేకాకుండా ఈ ఆలయంలో ఆదిశేషునికి, గరుడ ఆళ్వార్లకు కూడా ప్రత్యేక సన్నిధులు గలవు. అందుచేత ఈ ఆలయంను దర్శించుకున్న వారికి కాలసర్ప దోషాలు, నాగదోషాలు, గ్రహదోషాలు కూడా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణంను పురాణాల ద్వారా తెలుసుకుందాం. పూర్వము వ్యాఘ్రపాదుడు అనే ముని ఉండేవాడు. అతని పాదములు పులి పాదములను పోలి ఉండటంతో అతనికి వ్యాఘ్రపాదుడు అనే పేరు వచ్చింది. అతడు నిరంతరం పరమశివుని కొరకు తపస్సు చేసేవాడు. ఒకరోజు పరమశివుడు వ్యాఘ్రపాదుడి భక్తికి మెచ్చి అతనికి ప్రత్యక్షమయ్యి, నీవు శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేయడం ద్వారా విష్ణుమూర్తి నీకు మోక్షమును ప్రసాదిస్తాడని చెప్పెను. అప్పుడు వ్యాఘ్రపాదుడు పతాంజలి మహర్షితో కలిసి శ్రీరంగంనకు వెళ్ళి అక్కడ తపస్సు చేయాలని నిర్ణయించుకోగా వారు దారి తప్పి ఈ ఆలయమున్న ప్రదేశంలో ఉండిపోయి చాలా కాలం పాటు ఇక్కడే తపస్సు చేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారి తపస్సుకు మెచ్చి శ్రీరంగ క్షేత్రంలో రంగనాథుని వలె బాలునిగా శయన భంగిమలో దక్షిణముఖంగా దర్శనమిచ్చి ఇక్కడ వెలిశాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. వ్యాస మహర్షికి కూడా ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడని కూడా తెలుస్తోంది. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరు పులియూర్ అరుల్ మాడకల్ పెరుమాళ్ ఆలయంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం తెలుసుకోవాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.